చిన్నపిల్లలు ఆడుకుంటుంటే ఎంత బాగుంటారో అసలు చూడండి. ఈ బాబు ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నాడంటే నిజంగా వాళ్ళ బ్రదర్‌తో చాలా బాగా ఆడుకుంటున్నాడు. ఇంకొకటి వీడు స్విమ్మింగ్ చేస్తున్నాడు. ఆడుకోవడం ఒక పక్కన పెడితే వాడు చూడండి కాళ్ళతో స్విమ్మింగు, యోగా ఆసనాలు అయితే వేస్తున్నాడు అనమాట. మామూలుగా పెద్దవాళ్ళమే యోగా ఆసనాలు వేయలేము, మీకు చూపిస్తా అది కూడా.
స్విమ్మింగ్ చేస్తున్నాడు వాడు. స్విమ్మింగ్ వద్దు నాన్న, కాలు చూడు గుచ్చుకుంటుంది.
ఎంత మంచిగా స్విమ్మింగ్ చేస్తున్నాడంటే నిజంగా ఇప్పటి నుంచే స్విమ్మింగ్ నేర్చేసుకుంటున్నాడు మనోడు.
స్విమ్మింగ్ చేస్తున్నాడు చూడగా, స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాడు మీ తమ్ముడు కదా.
చూడండి కాళ్ళు రెండు పైకెత్తి ఎంత బాగా చేస్తున్నాడు అసలు. వాడు ఆడుతుంటే ఇంకా ఇంకా చూడాలని అనిపించింది.
మీ తమ్ముడు స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాడు రా.
ఈ చిన్న క్లిప్ని అయితే వీడియో తీసాను అనమాట. వాళ్ళ సిస్టర్ ఆడిపిస్తుంది కూర్చోబెట్టి. వాడు ఎంత బాగా నవ్వుతున్నాడు, ఎంత బాగా స్మైల్ చేస్తున్నాడో చూడండి. ఐబ్రోస్ కూడా పెట్టింది వాళ్ళ మదర్, ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి.
క్లాప్స్ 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 కొడుతున్నావా?
ఎలా చూస్తున్నాడు ముద్దు ముద్దుగా, ఎంత బొద్దుగా మంచిగా ఉన్నాడో బొడ్డోడు.
ఒకటి.
ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే like and share and subscribe చేయటం మర్చిపోకండి.
హాయ్
స్పెట్స్ పెట్టినా వాడిని ముక్కు ముట్టుకున్నా అస్సలు ఒప్పుకోవట్లేదు అనమాట.
ఫర్హాన్, ఏం పేరు?
మొత్తం లాగి పడేస్తున్నాడు, ఇసిరేస్తున్నాడు. అన్నీ చిన్నపిల్లలకి ఏది ఇచ్చినా నోట్లో పెట్టుకోవడం కామన్. వీడు చూడండి రౌండ్ రౌండ్గా తిరిగేస్తాడు. ముందుకి పాకట్లేదు, అలా అని వెనక్కి కూడా పాకట్లేదు. ఇలా అయితే చేస్తూ ఉన్నాడు అనమాట.
చిన్న వీడియో అండి, 2 మినిట్స్.
ఇంకా ఇదే పని అనమాట. స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాడు అనమాట. ఇప్పుడు చూడండి ఆసనాలు స్టార్ట్ చేశాడు మనోడు. ఇంకా చూడండి ఇలా పడుకొని మనమైతే ఇలా కొద్దిసేపు కాలు పెట్టాలంటేనే పెద్దవాళ్ళం చాలా కష్టం. వీడు చూడండి ఎంత మంచిగా చేస్తున్నాడో, సూపర్ అనిపించింది నాకు. నేను కొన్ని రోజులు యోగా క్లాస్కి వెళ్ళాను. స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే అది మనకి ఆసనాలు వేసినప్పుడు నెక్స్ట్ డే మన కాళ్ళు నొప్పులు అవి వస్తాయి. వీడు చూసారా కాళ్ళు పైకి పెట్టి చేతులు పైకి పెట్టి ఆసనాలు ఎంత మంచిగా వేస్తున్నాడో. యోగాలో ఇదొక ఆసనం అనమాట. చూడండి అది ఎంత బాగా చేస్తున్నాడో, సూపర్ అనిపించింది నాకు. అందుకే వీడియో తీసాను అనమాట. ఇంకోటి బాగా నవ్వుతున్నాడు, అందుకు కూడా బాగా అనిపించింది. అలా చేస్తూ నవ్వుతూ ఎంత బాగా ఎంజాయ్ చేశాను నేనైతే బొడ్డోడితోని. అందుకే ఈ చిన్న వీడియోని తీశాను. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు కొడుకు అనమాట. చూడండి ఎలా పడుకున్నాడో, ఎన్ని ఆసనాలు వేసాడో చూడండి. అటు పొర్లాడా ఇటు పొర్లాడా అన్నట్టు చేశాడు. రౌండ్ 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 తిరుగుతూ స్విమ్మింగ్ చేస్తూ ఆసనాలు వేస్తూ మామూలుగా లేదు మనోడు ఆట అయితే.
పేరు బుక్ చేసుకో.
అది చూడండి. ఇంకా పాకడం రాక లేకపోతే కూర్చుంటున్నాడు కానీ పాకట్లేదు. ఇంక ఇది ఒక్కటే, ఈ స్టెప్ ఒక్కటే బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నాడు మనోడు. దీంట్లో ఇంకా ఆరితేరిపోయాడు అన్నట్టు. ఇంక మొత్తానికి ఆ స్టెప్పే. ఎంతసేపు మీరు పడుకోబెట్టినా ఒక 5 నిమిషాలు లేస్తాడు, మళ్ళీ సేమ్ స్విమ్మింగ్ చేస్తాడు, లేదంటే ఆసనాలు వేస్తాడు, లేదంటే రౌండ్ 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 సర్కిల్ కొట్టేస్తాడు. ఇక చూడండి ఇప్పుడు చూడండి కాళ్ళతో కుస్తీలు పడుతున్నాడు.
ఏమైంది? ఏమైంది?
చిరాకు.